Kobbari annam ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. వద్దు వద్దు అన్న వాళ్ళు కూడా ఇంకొక స్పూన్ వేసుకొని మరీ తింటారు. Welcome to my channel Shaaranyavlogs. Please like, share and subscribe. మీరిచ్చే ఒక్క సబ్స్క్రైబ్ బటన్, ఒక్క లైక్, ఒక్క కామెంట్లో లైక్, గుడ్, సూపర్ అని ఒక్క పాజిటివ్ కామెంట్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుందండి. సో మనం ప్రాసెస్లోకి వెళ్తే ఇప్పుడు పండగల సీజన్ కదండి. సో ఇంట్లో భగవంతుని కోసం కొట్టిన కొబ్బరికాయలు చాలా వరకు ఉంటాయి. సో ముందుగా కొబ్బరికాయని తురిమేసుకోవాలి. వంట చేసే వాళ్ళందరికీ ఇలాంటి ఒక చాపర్ చాలా వరకు యూజ్ అవుతుందండి. మనం ఆనియన్స్ కానీ, టమాటోస్ కానీ, వెజిటేబుల్స్ కానీ చిన్న చిన్న స్లైస్ ఆన్ మినిట్ కుక్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటివి తొందరగా మనకి కట్ చేయడానికి ఈజీ అవుతుందండి. సో నేను ఆనియన్స్ కట్ చేసుకున్నాను అండ్ పచ్చిమిర్చి, ఇందులో మనం కారపొడి ఏమి వేయము, సో పచ్చిమిర్చి ఎక్కువగానే అండ్ యాజ్ యూజువల్ కరివేపాకు అండ్ పుదీనా తీసేసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకోవాలి. మనం కొబ్బరి అన్నం చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో కొబ్బరి నూనెతో చేసుకుంటే ఆ ఫ్లేవర్ అన్నది ఇంకా మనకి ఈ కొబ్బరి అన్నంలోకి చాలా బాగా టేస్ట్ని ఇస్తుంది. అండ్ కొబ్బరి నూనె తయారీ ఎలా హోమ్ మేడ్ అన్నది నేను మన ఛానల్లో ఇంతకు ముందే చేశాను. సో ప్లీజ్ ఒక్కసారి మన ప్రీవియస్ వీడియోస్ని కూడా చూడండి. అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా నేను అందులో వేసి అండ్ ఇవన్నీ త్వరగా మగ్గడానికి నేను సాల్ట్ కూడా వేసానండి. అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇలాంటి వాటికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ ఇందులో లైక్ శనగపప్పు, మినప్పప్పు కూడా వేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి చాలా చక్కగా ఫ్రై అవ్వాలండి. నా సబ్స్క్రైబర్స్కి అండ్ మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అందరికీ స్పెషల్ thanks అండి. అండ్ చాలా చాలా thanks నా వీడియోస్ చూస్తున్నందుకు. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ చూస్తే మనకు ఆ సబ్స్క్రైబ్ నెంబర్స్ అన్నవి ఇంక్రీజ్ అవుతాయి, మన ఫ్యామిలీ గ్రోత్ అవుతే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. So please support my channel and please stay with me. So మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము ఉంది కదండి, అది కూడా నేను కడాయిలో వేసి చక్కగా వేగేసుకోవాలి. అండ్ అన్నము నేను ఆల్రెడీ కుక్ చేసి చల్లార్చాను. సో ఆ అన్నం కూడా ఇందులో వేసేసి నిదానంగా లో ఫ్లేమ్ మీద చక్కగా కలిపేసుకోవాలి. అండ్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనం కొబ్బరి నూనెతో చేస్తున్నాం కాబట్టి మంట ఎక్కువగా ఉన్నప్పుడు అది త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఏంటి అంటే త్వర త్వరగా మనం కలుపుకుంటూ ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టేటట్టుగా ఉండాలి. మనం కొబ్బరిని తురిమేసాం కాబట్టి తినేటప్పుడు ఒక్కొక్క బైట్లో మనకు ఆ కొబ్బరి తగులుతుంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. సో video ని చివరి వరకు చూసినందుకు చాలా thanks. And please నా video కి ఒక్క లైక్, ఒక్క కామెంట్ అండ్ ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. మీరు కొబ్బరి అన్నం ఏ ప్రాసెస్లో చేస్తారు? రండి మన కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. సో that next time మీరు చెప్పిన ప్రాసెస్లోనే నేను కొబ్బరి అన్నం చేస్తాను. And thanks for watching Shaaranyavlogs. Please like, share and subscribe to my channel and stay with us.